సఖీ కార్యక్రమానికి స్వాగతం. అధికారం చలాయించడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మనం పిలవగానే జీ హుజూర్ అంటూ మన కనుసన్నల్లో మెలుగుతూ మనం చెప్పిన పనుల్లా నోరెత్తకుండా చేసే మనుషులు కొద్దిమంది ఉన్నా మనం మహా సామ్రాజ్యానికి అధిపతులు అయినట్లే ఫీల్ అవుతాం కదా. ఎంత చెట్టుకు అంత గాలి అన్నారు. మనం మహారాజులం కాకపోయినా మన పరిధుల్లో మనం అధికారం చెలాయించేందుకే ప్రయత్నిస్తాం. మొన్న మధ్య మా స్నేహితురాలింటికి వెళ్లేసరికి 5 ఏళ్ల తన కూతుర్ని మందలిస్తూ కనిపించింది. పాపం ఆ పిల్ల భయంతో బిక్కచచ్చిపోయి వచ్చే ఏడుపును ఆపుకుంటూ ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
హాయ్, సౌందర్య లహరి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. మనం ఇప్పుడు మెహదీపట్నంలోని కలర్స్ బ్యూటీ పార్లర్లో ఉన్నామండి. సింధు గారు ఈనాటి సౌందర్య లహరిలో ఏం చూపించబోతున్నారో చూద్దామా? ఈరోజు సౌందర్య లహరిలో మా సఖులకు మీరు ఏం చూపించబోతున్నారు?
ఇవాళ నేను డైలీ మేకప్ చూపిస్తాను. జనరల్గా కాలేజ్ వాళ్ళు కానీ హౌస్ వైఫ్స్ కానీ ఎవరన్నా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళేటప్పుడు మనం సడన్గా కొంచెం మేకప్ వేసుకుందాం అనుకుంటాం కదా, ఆ మేకప్ చూపిస్తానండి ఇవాళ.
అవును, కొంచెం light makeup, simple makeup అండి.
Light makeup, simple makeup అనమాట.
ఓకే, మరి స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి. చూసారా, ఈ అమ్మాయి మన క్లయింట్ ఇవాళ, I mean model. ఈ మోడల్ మీద మనం చూపిద్దాం ఇవాళ లైట్ మేకప్.
ఓకే.
మెయిన్గా ఏంటంటే చాలామంది మేకప్ డైరెక్ట్గా చేసేసుకుంటూ ఉంటారు, అలా చేయకూడదు. ఎందుకంటే మన ఆయిల్ అది డర్ట్ డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఏదైనా క్లెన్జింగ్ మిల్క్ కానీ లేకపోతే మన ఫేస్ వాష్ కానీ ఏదైనా సోప్తో కానీ దేంతోనైనా వాష్ చేసేసుకొని నీట్ ఉండాలి ఫస్ట్.
ఓకే.
స్కిన్ అనేది ఏం ఉండకూడదు, డర్ట్ ఉండకూడదు అనమాట. ఒకవేళ అలా చేసామనుకో ఇంకా డార్క్ కనపడుతుంది స్కిన్, ఆయిల్ వచ్చేసి ఇంకా బ్లాక్గా అయిపోతుంది స్కిన్ అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఫస్ట్ నీట్గా all over the face, neck ఎక్కడెక్కడ ఎక్స్పోజ్ అవుతుందో మొత్తం క్లెన్జింగ్ మిల్క్తో క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకొని ఆ తర్వాత మనం మేకప్ స్టార్ట్ చేద్దామా?
మేకప్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు క్లీన్ చేస్తారా? ఓకే.
క్లీన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మాయిశ్చరైజింగ్ చేయాలి. అంటే మాయిశ్చరైజర్ అప్లై చేయాలి.
ఓకే.
ఏ స్కిన్ వాళ్ళైనా సరే మాయిశ్చరైజర్ లేకపోతే డ్రైగా కనపడుతుంది మన ఫౌండేషన్ రాసినప్పుడు. అదంతా ఆయిల్ అంతా సోక్ అయిపోయి డ్రైగా కనపడుతుంది. So compulsory main important step మర్చిపోకుండా మనం ఏం చేయాలంటే ఫస్ట్ మాయిశ్చరైజ్ చేయాలి స్కిన్.
ఓకే
మాయిశ్చరైజ్ చేసిన తర్వాతనే మనం ఫౌండేషన్ వాడేది.
ఓకే, ఇప్పుడు మాయిశ్చరైజ్ చేస్తాను.
ఓకే, మాయిశ్చరైజ్.
అప్లై చేసేసుకున్నాం కదా మాయిశ్చరైజర్ మంచిగా.
మాయిశ్చరైజర్ అయిపోయింది, అప్లై చేశారు.
ఇప్పుడు మనం ఏదైనా ఫౌండేషన్ మార్కెట్లో దొరికే ఫౌండేషన్ మనకు మన స్కిన్కి సూట్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు మెయిన్గా మనము ఎలా చూసుకోవాలనేది ఫౌండేషన్ మన జా లైన్ ఇక్కడ మనం రాసుకొని జస్ట్ ఒక ప్యాచ్ టెస్ట్ లాగా అనమాట చూసుకుంటే మనకు తెలుస్తుంది ఈ ఫౌండేషన్ మనకు సూట్ అవుతుందా లేదా అనేది.
ఓకే. ఓకే. ఓకే.
అలా సెట్ అయ్యింది అని అంటే మన స్కిన్ టైప్ అనమాట. ఇప్పుడు ఇలా అప్లై చేసి మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట ఫౌండేషన్ మంచిగా మొత్తం.
ఓకే అండి, ఇది అప్లై చేసాం కదా.
నోస్ కార్నర్స్ మర్చిపోతూ ఉంటారు జనరల్గా, లిప్ కార్నర్, లిప్స్ అవన్నీ కార్నర్స్ కూడా మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫౌండేషన్ బాగా
మ్యాచ్ చేసావు నీట్గా.
వేసేసాం కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాంపాక్ట్ వేయాలన్నమాట.
ఓకే.
కాంపాక్ట్ అనేది మనం మళ్ళీ మార్కెట్లో దొరుకుతుంది, ఏదైనా కాంపాక్ట్ యూజ్ చేయొచ్చు.
ఓకే.
మనం జనరల్గా దొరికే మార్కెట్లో తీసుకొని మనము ఇది సీల్ చేస్తామన్నమాట. అంటే ఫౌండేషన్
ఓకే. ఓకే. అంటే కొంచెం ఆయిల్గా ఉంటుంది కాబట్టి దాన్ని మొత్తం మళ్ళీ కొంచెం ఫ్రెష్ లుక్ కోసం, అంతే కదా?
ఇయర్స్ కూడా బాగా అన్నీ ఎక్స్పోజ్ అయ్యేది.
అదే అంటే ఫేస్ మొత్తం ఇలా మనకి
ఇప్పుడు శారీ వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ బ్యాక్ సైడ్ అదంతా వదిలేస్తూ ఉంటాం, అన్నీ ఎక్స్పోజ్ అయ్యే ఏరియాస్ అంతా మంచిగా
అవును, నెక్ దగ్గర అవును కొంచెం మ్యాచ్ చేసుకుంటే ఈవెన్గా ఉంటుంది, లేకపోతే కనుక మళ్ళీ ఇక్కడ మేకప్ వేసుకున్నాము అని తెలిసే విధంగా ఉంటుంది.
ఈవెన్గా. అవునండి,
ఓకే, ఇప్పుడు ఇది పౌడర్ అయిపోయింది.
అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం ఐ మేకప్ చేద్దాం.
Eye makeup. Okay.
ఇప్పుడు మనం మామూలుగా లైట్ మేకప్ అనుకున్నాం కాబట్టి కొంచెం లైట్ కలర్స్, గాడీ కాకుండా డార్క్ కాకుండా
ఓకే. అంటే ఎనీ శారీ మీదకి సూట్ అయ్యేటట్టు, డ్రెస్ మీదకి.
శారీ, డ్రెస్ ఏదైనా.
ఓకే. ఓకే.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే మనం బ్రోబోన్ అంటే ఇది ఈ ఏరియా అనమాట. ఇది కొంచెం హైలైట్ చేసి చూపిస్తాం అనమాట.
ఓకే.
దానికి ఏంటంటే మనం లైట్ కలర్ యూస్ చేస్తాం, ఏదన్నా లైట్ కలర్ యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఇది లైట్ గోల్డ్ కలర్ ఉంది కదా, లైట్ కలర్ యూస్ చేద్దాము. ఇది బ్రో లైన్ మీద మనము లైట్గా
బాగుంది, అంటే తెలుస్తుంది.
ప్రొజెక్ట్ అవుతుంది అనమాట.
అవును.
మళ్ళీ హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏం లేదండి మేకప్లో, అదంతా మన డిపెండ్స్ అనమాట. జనరల్గా అయితే లైట్ కలర్స్ మనం బ్రోబోన్ మీద పెట్టి డార్క్ కలర్ మన ఐలిడ్స్ మీద అప్లై చేస్తామన్నమాట. మెయిన్గా మనం మిక్సింగ్ అనేది బాగా చేయాలండి, ప్లస్ అప్లికేషన్ కూడా పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. ప్లస్ కొంతమందికి ఇలా వ్రింకిల్స్ లాగా ఉండి కొంచెం అప్పుడు ఇలా ఐబ్రోస్ మనం లిఫ్ట్ చేసుకుంటే కరెక్ట్గా మనకి
మ్యాచ్ అవుతుంది కదండి
అంటే I mean application బాగుంటుందండి.
అప్లికేషన్. ఓకే.
ఇప్పుడు మనము ఐ షాడో అప్లై చేసేసాము. అప్లై చేసిన తర్వాత మనం లైనర్, మార్కెట్లో మనకి ఏ లైనర్ ఈ మధ్య మనకి వాటర్ ప్రూఫ్ లైనర్స్ వస్తున్నాయి, అదైతే స్మచ్ కాకుండా ఉంటుంది.
ఓకే.
అంటే మన చేతితో రబ్ చేసినా కూడా పాడవకుండా ఉంటుంది అనమాట. దీన్ని ఐస్ పెద్దగా ఉంది కాబట్టి థిన్ లైన్ వేస్తాము, ఎందుకంటే ఇంకా లావుగా వేస్తే ఇంకా పెద్దగా కనపడుతుంది.
ఓకే, పెద్దగా కనిపిస్తాయి కాబట్టి.
చూసారు కదండి, లైనర్ రాసేస్తాము. ఐస్ చూసారా ఇప్పుడు హైలైట్ అయినాయి.
అవును.
ఆ తర్వాత మనం లిప్స్టిక్, లాస్ట్ అనేది లిప్స్టిక్.
ఓకే.
ఇప్పుడు లిప్ లైన్ మనం వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము లిప్ ఫిల్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు వింటర్ కాబట్టి మనం గ్లాస్ యూస్ చేయొచ్చు, అంటే షైనింగ్ ఉంటుంది, ప్లస్ లిక్విడ్ ఉంటుంది,
ఓకే. వింటర్లో ఇలా అని చెప్పారు, మరి సమ్మర్లో అంటే ఎలాంటి లిప్స్టిక్స్?
మ్యాట్ ఫినిష్లో వస్తుంది, అది వాడొచ్చండి. అది ఏంటంటే అది ఆయిలీగా ఉండదు కాబట్టి లాంగ్ స్టే ఉంటుంది.
ఓకే ఓకే.
ఇవాళ రేపు లాంగ్ స్టే ఇది లిప్స్టిక్స్ కూడా వస్తున్నాయండి, అంటే బ్రాండ్ అన్నీ ముందులా కాదండి, ఇప్పుడు అన్నీ దొరుకుతాయి మనకి, అడిగితే వాళ్ళే ఇస్తారు మనకి.
మార్కెట్లు అన్నీ దొరికేస్తున్నాయి అంటారు చక్కగా.
అది ఎక్కువసేపు ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అండి ఫినిష్ అయిపోయినట్టేనా?
అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ బింది అండి, మెయిన్ బింది అండి.
ఓకే. అవును, మెయిన్.
Bindi will give you all the look అనమాట.
ఓకే ఓకే. సింధు గారు, మీరు చెప్పినట్టు ఒక లుక్ వచ్చేసింది.
అవునండి,
చాలా సింపుల్గా, అంటే లేడీస్ టెన్షన్ పడతారు, అమ్మ బాబాయ్ ఫంక్షన్ ఉంది ఎలా రెడీ అయ్యాలి, రెడీ శారీ మాత్రం మంచిది కొనుక్కున్న మేకప్ అని ఆలోచిస్తారు కదా.
అవును,
అలా ఆలోచించకుండా మా సకులందరికీ చాలా సింపుల్గా క్యూట్గా చూపించారు మేకప్.
అవునండి,
మేకప్కి తగ్గట్టు మరి హెయిర్ స్టైల్ ఉండాలి కాబట్టి ఈ జనరల్గా ఇలాంటి లైట్ మేకప్కి హెయిర్ స్టైల్ కూడా లైట్గా ఉంటేనే బాగుంటుంది కదా.
బాగుంటుంది.
ఓకే
మనం లైట్గా సెట్ చేసుకున్నాము, ఎక్కువ ఏం చేయట్లేదు తనకి.
ఓకే ఓకే. బాగుందండి, చాలా క్యూట్గా సింపుల్గా మేకప్ ఎలా చేసుకోవాలో చాలా చక్కగా చెప్పారు. మా సకులందరికీ సింపుల్ మేకప్ని పరిచయం చేసినందుకు చాలా చాలా thanks.
Welcome Latha.
చూసారుగా సకులు, పార్టీ ఫంక్షన్ అనగానే హడావిడి టెన్షన్ పడకుండా సింపుల్ మేకప్ ఎలా చేసుకోవాలో మన సౌందర్య లహరిలో చూసారుగా. మరో బ్యూటిఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.